Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒకటి పాల పళ్ళలో కాను ఒకటి రెండు పళ్ళకు వచ్చినటువంటి, అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనుల్లో పక్కా గ్యారంటీ అయినటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం కళ్యాణదుర్గం తాలూకా మామడూరు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, కేవలం ఒకటి పాల పళ్ళలో కాను ఒకటి రెండు పళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క భరోసా మరొకసారి చూశాక కూడా ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియజేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో స్క్రీన్ పైనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కానీ స్క్రీన్ పై కానీ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతును సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.